హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే విహారీ చాలా సీరియస్గా ప్రకాష్ని పట్టుకొని కొడుతూ ఉంటాడు. ప్రకాష్ ఇలా అంటూ ఉంటాడు, రేయ్ విహారీ వదిలిపెట్టరా, ప్లీజ్ రా వదిలిపెట్టరా అని అంటూ ఉంటే ఇంకా అప్పుడు విహారీ మాత్రం వదలకుండా పట్టుకొని కొడుతూ ఉంటాడు. ఇక అప్పుడు ప్రకాష్ మళ్ళీ తప్పించుకొని కొంచెం దూరం పారిపోతాడు. మళ్ళీ విహారీ పట్టుకుంటాడు. ఇక చాలా కొడుతూ ఉంటాడు ప్రకాష్ని. చాలా అంటే చాలా దారుణంగా కొడతాడు విహారీ. ఇంకా అలా మళ్ళీ తప్పించుకొని మళ్ళీ కొంచెం ముందుకు పరిగెడతాడు. ఒక చెట్టు దగ్గర ఇరుక్కుపోతాడు. ఆ చెట్టు దగ్గరే ఇంకా ఆ చెట్టు కొమ్మల్లో మధ్యలో ఇలా తల పెట్టి అందులో ఇరికించేసి మరీ కొడుతూ ఉంటాడు విహారీ. ఇక అలాగే ఆ చేతుల్ని ఇలా చెట్టు మధ్యలో నుంచి లాగి చేతుల్ని విరిచేస్తూ ఉంటాడు. అలా చాలా దారుణంగా విహారీ ప్రకాష్ని కొడుతూ ఉంటాడు. విహారీ కొడుతూ ఉంటే ప్రకాష్ అరుస్తూ ప్లీజ్ రా వదిలిపెట్టరా, తప్పైందిరా, నన్ను క్షమించరా అని అంటూ అలా అరుస్తూ ఉంటాడు. రే నువ్వు క్షమించమని అడిగితే అది తప్పు ఒప్పైపోతుందా? నువ్వు చేసిన తప్పు వల్ల మేము ఎంత స్ట్రగుల్ అవుతున్నామో నీకు తెలుసా? అసలు నేను ఎంత బాధపడుతున్నానో, ఎంత నరకంలోకి వెళ్ళిపోయానో నీకు తెలుసా? లక్ష్మి మనసు ఎంత బాధపడుతుందో, తన మనసు ఎంత అది బలహీనమైపోయిందో అవి నీకు తెలుసా అని అంటూ కొడుతూనే ఉంటాడు విహారీ. ప్లీజ్ రా, అనుకోకుండా అలా జరిగిపోయింది కదరా, వదిలేరా అంటే స్నేహితుడిని మోసం చేస్తావా, డబ్బు కోసం నువ్వు ఎవరినైనా బలి చేస్తావా అని అంటూ కొడుతూ ఉంటాడు. నీకు డబ్బు కావాలరా, డబ్బు కోసం మమ్మల్ని ఇంత అన్యాయం చేస్తావారా నువ్వు అని అంటూ విహారీ చాలా కొడుతూ ఉంటాడు. ఇక అప్పుడే అలా కొడుతూ ఉంటే వదిలించుకోవడానికి చాలా ట్రై చేస్తూ ఉంటాడు. ఎంత వదిలించుకున్నా విహారీ మాత్రం వదలకుండా చితక బాదుతూనే ఉంటాడు ప్రకాష్ని. ప్రకాష్ అలా ఉక్కిరి బిక్కిరి అయిపోతూ ఉంటాడు. వదులు ప్లీజ్ వదులు అని అంటూ ఎంత చెప్పినా వినిపించుకోకుండా అలా కొడుతూనే ఉంటే ఇంకా విహారీ అలా కొడుతూ ఉంటే ప్రకాష్ చాలా బాధపడుతూ ఉంటాడు. చివరికి విహారీ పీక పట్టుకొని నొక్కేస్తూ ఉంటాడు. అప్పుడు తనని వదిలించుకోవటానికి ప్రకాష్ కూడా విహారీ పీక పట్టుకొని నొక్కేస్తూ ఉంటే ఇలా మెడకి గీసుకుపోతుంది విహారికి. అంతలో విహారిని ఇలా వదిలించుకొని దూరంగా తోసేసి ప్రకాష్ పారిపోతూ ఉంటాడు. ప్రకాష్ వెంట మళ్ళీ విహారీ పడతాడు. రేయ్ ఆగరా ఆగు అని అంటూ విహారీ ప్రకాష్ వెనకాల పడితే ప్రకాష్ ఫాస్ట్గా పరిగెత్తుకొని వెళ్ళిపోయి ఒక కార్ మీద పడతాడు. ఇక అప్పుడే ఆ కార్లో నుంచి ఆదికేశవులు దిగుతాడు. ఇక అప్పుడే విహారీ ఇంకా అతన్ని కొట్టడానికి వెళ్లకుండా చెట్టు దగ్గరే ఆగిపోతాడు. ఇంకా చెట్టు చాటు నుంచుని చూస్తూ ఉంటాడు విహారీ. ప్రకాష్ అమ్మయ్య దేవుడిలాగా వచ్చావు నన్ను కాపాడటానికి అని ఆదికేశవుల్ని చూస్తూ అనుకుంటాడు. అయ్యో బాబు ఏమైంది బాబు, ఈ దెబ్బలేంటి అని అంటూ ఆదికేశవులు అంటూ ఉంటాడు. అప్పుడే ఆదికేశవులు ఇలా అడుగుతూ ఉంటే ప్రకాష్ ఇలా అంటాడు, అది అది అంటే ఇప్పటిదాకా బాగానే ఉన్నావు కదా బాబు, ఇప్పుడేంటి సడన్గా ఇన్ని దెబ్బలు అని ఇలా పరిగెత్తుకొచ్చావేంటి అంటే ఏమీ లేదు, చిన్న యాక్సిడెంట్ జరిగింది అంటే అయ్యయ్యో నీకు యాక్సిడెంట్ జరిగిందా బాబు అంటే ఇక అప్పుడే విహారి ప్రకాష్ ఇలా అనుకుంటూ ఉంటాడు, ఇప్పుడు విహారీ నుంచి ఈ దెబ్బల నుంచి నేను తప్పించుకోవాలి అంటే, వాడి చేతుల్లో చావకుండా బ్రతకాలి అంటే ఇప్పుడు ఈ ఆదికేశవుల్ని నేను వదిలిపెట్టకూడదు. ఆదికేశవులు వెళ్ళిపోతే నన్ను మళ్ళీ విహారీ పట్టుకొని చంపేస్తాడు. అందుకే ఈ ఆదికేశవులు వెంటే నేను వెళ్ళాలి అని అనుకుంటాడు ప్రకాష్. అప్పుడు ఆదికేశవులు బాబు నీళ్లు తీసుకో తాగుతాడు ప్రకాష్ అంటే వాటర్ ఇస్తే ఇంకా ప్రకాష్ నీళ్లు తాగుతూ ఆలోచించుకుంటూ ఆదికేశవులు వెంటే వెళ్ళాలని నిర్ణయం తీసుకుంటాడు. ఇక అప్పుడే ఆదికేశవులు అలా దెబ్బలు తగిలుతాయి కదా, అయ్యో బాబు ఇన్ని దెబ్బలు తగిలాయి పాపం నీకు అంటే ఇంకా అప్పుడు ప్రకాష్ అంటాడు, నాది బండి ఆగిపోయింది, నా కారు మధ్యలో ఆగిపోయినందుకే ఇలా దెబ్బలు తగిలాయి, నన్ను మీరు డ్రాప్ చేస్తారా ఏమీ అనుకోకుండా అంటే, అయ్యో బాబు నువ్వు మాకు ఎంతో సహాయం చేశావు, అలాంటి నీకు కారులో డ్రాప్ చేయడానికి నేను ఇబ్బంది పడతానా బాబు, పద నిన్ను నేను డ్రాప్ చేస్తాను అని ఆదికేశవులు కారులో ఎక్కించుకొని ప్రకాష్ని తీసుకొని వెళ్ళిపోతాడు. ఇక విహారీ చాటుగా సీరియస్గా చూస్తూ ఇలా అనుకుంటూ ఉంటాడు, ఈరోజు ఆయన వచ్చారు కాబట్టి బతికిపోయావురా, లేదంటే నిన్ను ఈ పాటికి చంపి పాత పెట్టేదాన్ని అని అనుకుంటాడు విహారీ. ఇక ఆ తర్వాత ప్రకాష్ అలా ఆదికేశవులు కారులో వెళ్తూ ఉంటే విహారీ ఇంటికి బయలుదేరుతాడు. ఆ తర్వాత సహస్ర ఇంట్లో చాలా హ్యాపీగా పైనుంచి స్టెప్స్ దిగుతూ కిందకి వచ్చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే వాళ్ళ ఫ్రెండ్స్ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఇదేంటి నా ఫ్రెండ్స్ వస్తానని చెప్పారు ఇంకా రాలేదేంటి అని అనుకుంటూ ఫోన్ చేస్తూ ఉండగానే వాళ్ళ ఫ్రెండ్స్ ఇద్దరు వస్తారు. వాళ్ళు రాగానే అప్పుడు సహస్ర చూస్తుంది. చూసి ఇంకా రే హాయ్ అని అంటే హాయ్ చెప్తూ ఇద్దరు లోపలికి వస్తారు. ఇద్దరు ఫ్రెండ్స్ వస్తారు. ఇంకా హగ్ చేసుకొని హాయ్ చెప్పుకొని కూర్చుంటారు. ఇక అప్పుడే సహస్ర లక్ష్మి అని అంటే ఆ అమ్మ వస్తున్నా అని అంటూ లక్ష్మి అంటే నా ఫ్రెండ్స్ వచ్చారు జ్యూస్ తీసుకురా అని అంటూ చెప్తూ ఉంటే సరే అమ్మ అనేసి లక్ష్మి అలా వెళ్ళబోతూ ఉంటుంది. సహస్ర వాళ్ళ దగ్గరికి వచ్చి వెళ్తూ ఉంటుంది. అప్పుడే సహస్ర ఫ్రెండ్ ఇలా అంటూ ఉంటాడు, ఈ అమ్మాయి ఎవరు అని అంటే మా ఇంట్లో పని మనుషులే అని సహస్ర చెప్తుంది. ఏంటి ఈ మధ్య ఇంత మంచి ఇంత అందమైన పని మనుషుల్ని కూడా పెట్టుకుంటున్నారా అని లక్ష్మి వైపు అదోలా చూస్తుంటాడు. అప్పుడు లక్ష్మికి అతను ఎలా చూస్తున్నాడో అర్థమవుతుంది. చాలా చిరాగ్గా అతన్ని సీరియస్గా చూస్తూ లోపలికి వెళ్ళిపోతుంది జ్యూస్ తీయటాని కోసం. ఇక అప్పుడే వాళ్ళ ఫ్రెండ్ అలాగే లక్ష్మి వైపే చూస్తూ ఉంటాడు. ఇంకా వాళ్ళు జోక్ అనుకుని నవ్వుకుంటూ ఉంటారు. ఇక అప్పుడు సహస్ర అలా చూస్తూ ఉంటుంది. ఇంకా ఇంకేంట్రా విశేషాలు అని అంటూ నేను ఎప్పుడో పిలిస్తే ఇప్పుడే వచ్చేది అని అంటే వచ్చాం కదా, ఇంకా నువ్వు పార్టీ ఎప్పుడు ఇస్తావని ఎదురు చూస్తున్నాం, ఇప్పటికీ నువ్వు పార్టీ ఇవ్వటానికి ఒప్పుకున్నావు, అది సంతోషం మాకు అని అంటూ ఉంటే అదే కాదు అయితే మనం రాత్రికి ఫుల్ ఎంజాయ్ చేయాలి, ఇంకా ఫ్రెండ్స్ అందరూ వస్తారు కదా అని అంటూ ఉంటే మరి నిన్ను పార్టీ ఇవ్వకపోతే వదిలిపెడతామా అని అనుకుంటూ ఉంటారు. వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. అంతలో లక్ష్మి జ్యూస్ తీసుకొని మళ్ళీ అక్కడికి వస్తుంది. వచ్చేసి జ్యూస్ తీసుకోండమ్మా అని అంటూ సహస్రకి తన ఫ్రెండ్కి ఇస్తుంది. అలాగే ఆ అబ్బాయి ఉంటాడు కదా అతని దగ్గరికి వెళ్ళి తీసుకోండి అంటే అతను మాత్రం లక్ష్మి ఒళ్ళంతా చూస్తూ ఉంటాడు. ఇక పైనుంచి కింద దాకా లక్ష్మిని ఇంకా పార్ట్స్ పార్ట్స్గా విడదీసినట్టుగా అలా చూస్తూ ఉంటాడు. ఇంకా లక్ష్మికి చిరాకు వచ్చేస్తూ ఉంటుంది. అతని చూపు, అతని బిహేవియర్ నచ్చక లక్ష్మి సీరియస్గా చూస్తూ ఉంటుంది. ఇంకా జ్యూస్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే లక్ష్మి వైపే జ్యూస్ తాగుతూ కూడా చూస్తూ ఉంటే సహస్ర కొంచెం అతన్ని గమనిస్తుంది. ఇక ఏంటి ఇలా చూస్తున్నాడు అన్నట్టుగా ఆ తర్వాత లక్ష్మి లోపలికి వెళ్ళిపోతుంది. అవును, నీ కాబోయే భర్తని ఎప్పుడు పరిచయం చేస్తావు, మాకు చూపించవా అని అంటూ వాళ్ళ ఫ్రెండ్ అడిగితే ఇప్పుడు ఇంట్లో లేరు, వచ్చాక చూపిస్తానులే, పరిచయం చేస్తాను అని సహస్ర అంటుంది. ఇక అప్పుడే వాళ్ళ ఫ్రెండ్స్ నవ్వుకుంటూ జ్యూస్ తాగుతూ ఉండగానే విహారీ కారు వచ్చి ఆగుతుంది. అదిగో మా బావ వచ్చేశాడు అని సహస్ర అంటుంది. విహారీ లోపలికి వస్తూ ఉండగానే బావా రా అని అంటూ సహస్ర పరిగెత్తుకొని వెళ్ళిపోయి విహారీ చెయ్యి పట్టుకొని అక్కడికి తీసుకొస్తుంది. లక్ష్మి కూడా అలా వచ్చేసి చూస్తూ ఉంటుంది విహారీ వైపు. ఇక అప్పుడే సహస్ర ఇదిగో ఈయనే మా బావ, నన్ను చేసుకోబోయేది అని సహస్ర పరిచయం చేస్తుంది. సార్ హాయ్ పలకరించి హగ్ చేసుకుంటారు. ఇంకా షేక్ హ్యాండ్ ఇస్తారు. ఇక విహారీతో ఇలా చెప్తూ ఉంటుంది, బావా వీళ్ళు నా ఫ్రెండ్స్, ఈరోజు నేను వాళ్ళకి బ్యాచిలర్ పార్టీ ఏర్పాటు చేశాను, నైట్ నువ్వు కూడా ఉండాలి బావా అని అంటే విహారీ అలా చూస్తూ సరే నాకు కొంచెం పనుంది, నువ్వు అన్నీ సెట్ చేయి, నేను మధ్యలో వచ్చి జాయిన్ అవుతా అని విహారీ అంటే సహస్ర లక్ష్మి అలా చూస్తూ ఉండగానే సహస్ర సరే thank you బావా, thank you so much అని హక్ చేసుకుంటుంది. వాళ్ళ ఫ్రెండ్స్ అలా చూస్తూ ఉండగానే తన్ని హక్ చేసుకుని ప్రేమగా పలకరిస్తే విహారీ ఇంకా లక్ష్మి వైపు చూస్తాడు. లక్ష్మి బాధగా లోపలికి వెళ్ళిపోతుంది. ఇంకా అప్పుడు విహారీ సరే నేను ఉంటాను అనేసి లోపలికి వెళ్ళిపోతాడు. ఇక వాళ్ళ ఫ్రెండ్స్తో సహస్ర మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా సహస్ర వాళ్ళ ఫ్రెండ్స్ని బయటికి తీసుకొని వెళ్తుంది. విహారీ ఇలా అంటాడు, నా రూమ్కి కొంచెం స్ట్రాంగ్గా కాఫీ పెట్టి తీసుకురావా అంటే సరే తెస్తాను అని అంటూ లక్ష్మి అంటుంది.
లక్ష్మి.
ఇక అప్పుడు విహారీ పైకి వెళ్ళిపోతాడు. ఇక విహారీ ఫ్రెష్ అప్ అయిపోయి బయట అలా తిరుగుతూ ఉంటాడు. ఇక ప్రకాష్ని కొడతాడు కదా, అదంతా గుర్తు తెచ్చుకొని బాధపడుతూ ఉంటాడు. ఇక అప్పుడే లక్ష్మి కాఫీ తీసుకొని వెళ్తుంది. విహారికి కాఫీ ఇస్తుంది. విహారీ కాఫీ తీసుకొని తాగుతూ అటు ఇటు తిరుగుతూ ఉంటే సడన్గా లక్ష్మి విహారీ మెడ మీద ఉన్న ఘాటు చూస్తుంది. అది చూసి అయ్యో విహారీ గారు మీకేమైంది, మెడకి గాయమైందేంటి అని అంటే విహారీ చెయ్యి పెట్టి చూసుకొని ఇందాక ఆ ప్రకాష్ గారిని కొట్టాను కదా అప్పుడు దెబ్బ తగిలినట్టుంది అని విహారీ అంటాడు. ఏంటి మీరు ప్రకాష్తో గొడవ పడ్డారా ఎప్పుడు, అందుకే ఇందాక బయటికి వెళ్ళారా మీరు అని అంటూ లక్ష్మి అంటే అప్పుడు విహారీ అవును అవును కనకమహాలక్ష్మి, వాడిని కొడదాము చంపేద్దామన్నంత కోపం వచ్చింది, వాడి వెంట పడ్డాను, వాడు తప్పించుకొని మీ నాన్నని పట్టుకొని మీ నాన్న వెంట వెళ్ళిపోయాడు అని అంటే ఏంటి తప్పించుకొని మా నాన్న వెంట వెళ్ళాడా అంటే అవును, లేదంటే వాడు ఈరోజు నా చేతుల్లో చచ్చేవాడే అని అంటే మీకు ఎంత కోపం ఉంటుందో నాకు తెలుసు విహారీ గారు, కానీ ఏం చేస్తాం, ఇప్పుడు చూసుకొని ఉండండి, త్వరలో మీ పెళ్ళుంది కదా, ఇప్పుడు ఈ డిస్టర్బెన్సెస్ ఈ గొడవలు ఎందుకు అని లక్ష్మి అంటుంది. అప్పుడు నేను ప్రశాంతంగా ఎక్కడ పెళ్లి చేసుకోగలను, అసలు వాడిని చూస్తుంటే నాకు అంత కోపంగా ఉంది, అసలు ఒక మనిషిని మోసం చేయటానికి ఇంత దారుణమైన పనికి ఒడిగడతాడని అస్సలు అనుకోలేదు నేను అని అంటూ విహారీ అంటాడు. ఇక అప్పుడే లక్ష్మి, మీరు ఎంతగా బాధపడుతున్నారో నాకు తెలుసు విహారీ గారు, కానీ మీరు ఈ సమయంలో గొడవలు చేసుకుంటూ పోతే మీకు మంచిది కాదు, అందుకనే చెప్తున్నాను అని అంటే ఇంకా అప్పుడే ఆదికేశవులు వెంట వెళ్తున్న ప్రకాష్ ఇలా అంటాడు ఆదికేశవులతో, అయితే అంకుల్ మీ అమ్మాయి అబ్బాయి మీ అమ్మాయి అల్లుడు గారు ఇద్దరు అమెరికాలో ఉన్నారంటారు అంటే, అవును బాబు వాళ్ళిద్దరూ అమెరికాలో ఉన్నారు, వాళ్ళని ఎప్పుడు చూడాలనిపించినా కుదరట్లేదు బాబు అని అంటే, అయ్యో ఈ రోజుల్లో వీడియో కాల్స్ అవి చాలా వచ్చాయి కదా, మీరు వీడియో కాల్ చేసి మాట్లాడుకోవచ్చు అంటే, అవునా బాబు అంటే, అవును మీరు చేయండి నేను చెప్తాను అని వీడియో కాల్ చేపిస్తాడు. ఇంకా అప్పుడే ఇద్దరితో మాట్లాడదాం, ఇద్దరిని మాట్లాడమని చెప్పండి, నేను కూడా మాట్లాడతాను, మనిద్దరం మాట్లాడదాం అని ప్రకాష్ అంటే ఆదికేశవులకు తెలియక సరేనంటాడు. ఇంకా ఫోన్ చేయటంతో ఇక అప్పుడే పక్కనే లక్ష్మి ఉంటుంది కాబట్టి ఇంకా విహారీ ఫోన్ మీ నాన్న వీడియో కాల్ చేస్తున్నారు కనకమహాలక్ష్మి అంటే, అవునా లేపి ఏదో ఒకటి చెప్పి పెట్టేయండి అని అంటే సరే అని చెప్పేసి ఇంకా విహారీ ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. ఇక హలో మావయ్య గారు అని అంటే, హలో బాబు ఎలా ఉన్నారు బాబు, అమ్మాయి కూడా బాగుందా అని ఏంటో అడుగుతూ ఉంటే, బాగానే ఉంది మావయ్య గారు అని అంటే, అయితే ఇదిగో మీ ఒకసారి అమ్మాయితో కూడా మాట్లాడించు బాబు, మీ ఇద్దరిని చూడాలని ఉంది అంటే సరే అని లక్ష్మిని రమ్మంటాడు. ఇలా విహారీ లక్ష్మి వస్తుంది. ఇద్దరు కలిసి మాట్లాడుతూ ఉంటే, అమ్మ కనకం ఎలా ఉన్నావమ్మా అంటే, నేను బాగున్నాను నాన్న, మీరు ఎలా ఉన్నారు అంటే, బాగున్నామమ్మా, హైదరాబాద్కి వచ్చాను, బట్టలు ఒక ఇంట్లో పెళ్లి బట్టలు ఇవ్వటానికి వచ్చానమ్మా అంటే, అవునా అని అంటే, అవును పెళ్లి బట్టలు ఇవ్వటానికి వచ్చాను, ఇప్పుడు ఇంటికి వెళ్తున్నానులే అమ్మా అని ఏంటో చెప్తూ ఉంటాడు. అప్పుడు సరే ఇదిగో బాబు మీ ఫ్రెండ్ కూడా నా పక్కనే ఉన్నాడు అని ప్రకాష్ని చూపిస్తాడు. ఇక అప్పుడే ప్రకాష్ చూస్తూ ఉంటాడు. ప్రకాష్ని చూడగానే విహారికి కోపం వచ్చేస్తూ ఉంటుంది. అయినా సరే ప్రకాష్ ఇలా అంటాడు, హాయ్ రా విహారీ ఎలా ఉన్నావు అంటే, బాగానే ఉన్నాను నీ వల్ల అని అంటాడు. అప్పుడే అలా చూస్తూ నవ్వుతూ, మీరిద్దరూ అమెరికాలో ఉన్నారంట కదా, సంతోషంగా ఉన్నారంట కదా, మీ మావయ్య గారు చెప్పారు, మీ మావయ్య గారు నేను ఇద్దరం ఒకే చోట వెళ్తున్నాం, అయితే మీరిద్దరూ అమెరికాలో చాలా బాగున్నారంట అంటే, అవును చాలా బాగున్నాం అని చెప్తాడు విహారీ. అవునవును మీరు అలాగే బాగుండాలి, మీరు అమెరికాలోనే ఉండాలి, ఇద్దరూ కలిసే ఉండాలి, అలా ఉంటేనే మీ మావయ్య గారి ఆరోగ్యం బాగుంటుంది, ఆయనకి అసలే హార్ట్ అటాక్ కదా అని అంటూ చెప్తాడు. చెప్పేసరికి ఇక విహారికి కోపం వచ్చేస్తుంది. ఇంకా సరేరా బాయ్, మీ మావయ్య ఆరోగ్యంగా ఉండాలి అంటే మీరిద్దరు బాగుండాలి, అర్థమైంది కదా అని విహారీతో చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. ఇంకా ఆదికేశవులు నవ్వుతూ ఉంటాడు. ఇక ఆ తర్వాత ఫోన్ పెట్టేశాక, చూసావా కనక మహాలక్ష్మి వాడు బ్లాక్మెయిల్ చేస్తున్నాడు అని అంటే, ఏంటి విహారీ గారు మీరు చెప్పేది అంటే, అవును ఇప్పుడు మీ నాన్నని అడ్డు పెట్టుకున్నాడు, మీ నాన్న ఆరోగ్యం బాగాలేదు కదా, నేను ఎక్కడ చెప్పేస్తాను అన్నట్టుగా బెదిరించి మాట్లాడుతున్నాడు అంటే, అయ్యో మా నాన్నతో చెప్తాడేమో విహారీ గారు అంటే, లేదు వాడు మీ నాన్నతో చెప్పడు, చెప్పాడో ఆ రోజు చచ్చిపోతాడు నా చేతుల్లో అని విహారీ అంటాడు. ఆ తర్వాత వాడిని ఏదో ఒకటి చేయాలి అని విహారీ అనుకుంటాడు. ఆ తర్వాత అంబిక విహారీ కోసం ప్లాన్ చేసి సుభాష్తో ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. రాత్రికి సహస్ర బ్యాచిలర్ పార్టీ ఏర్పాటు చేసింది. విహారీ అక్కడే ఉంటాడు, మనకి ఈజీగా దొరికిపోతాడు, మళ్ళీ మనం ప్లాన్ చేయొచ్చు వాడిని ఏదో ఒకటి చేయడానికి అని అంటూ సుభాష్ అంబిక ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. విహారీని ఏం చేస్తారు అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్స్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.